హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాప్ అండి. మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్, అలాగే 3 పీస్ సెట్లు ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. శారీస్ లో కూడా washable saris, catalogue saris, fancy saris ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. ఈ రోజు వీడియోలో మనం చూపించే ఐటమ్ వచ్చేసి క్యాటలాగ్ శారీస్ లోనే మనకి మాష్మలైలు, అలాగే బ్లౌజ్ వర్కులు, ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా ఏంటంటే బ్లౌజ్ వర్కులు, మాష్మలైలు కొత్త డిజైన్స్ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చాలా చాలా లేటెస్ట్ ఐటమ్ అనేది తీసుకొచ్చేసామండి. మన షాప్ అడ్రస్ కూడా చూసుకుంటే చక్కగా మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు. ఈ రోజు చూపించే ఐటమ్ కూడా ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్.
ఓకే,
బ్రాండెడ్ ఐటమ్ లోనే మనకి డిజైన్ అయితే చూడండి అసలు ఎంత బాగుంటదంటే శారీ మొత్తం కూడా ఫుల్ గా టిక్కీ డిజైన్. మనకి టిక్కీ డిజైనే కాకుండా ఇలాగా షిబోరి స్టైల్ రా.
టిక్కీ డిజైన్ వస్తుంది. ఓకే
షిబోరి స్టైల్ కూడా మనకి ఇలాగా లెహరియా ప్యాటర్న్ లో అనేది చాలా డిఫరెంట్ గా వస్తది.
ఓకే
ఇదంతా కూడా చూసుకుంటే మనకి సిల్వర్ తో, ఇంతకు ముందంతా గోల్డ్ ఎంత ట్రెండ్ గా వచ్చేదో ఇప్పుడు మనకి సిల్వర్ అనేది అంతే ట్రెండ్ అనేది అవుతుంది.
ఓకే అక్క.
అలాంటి సిల్వర్ లో మనకి మొత్తం కూడా ఇదంతా టిక్కీ డిజైన్. ఎన్ని వాషులకైనా గానీ మనకి డిజైన్ అనేది మాత్రం చెక్కు చెదరదు. శారీకి రెండు వైపులా ఒకేలాగానేది ఉంటుంది. మనకి శారీ వచ్చేసి ఇంత హెవీగా ఉంది కదా, అలాగే మనకి బ్లౌజ్ కూడా అంతే హెవీగా చక్కగా మొత్తం కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్ తో, కట్ వర్క్ తో మనకి ఇలాగా హెవీ వర్క్ తో బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే ఓకే ఓకే, బాగుంది. బ్లౌజ్ వచ్చింది, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని కూడా డార్క్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. మెంటాస్ డిజిటల్ అండి, శిల్పకళలో అది కూడా. సో శిల్పకళ వచ్చేసరికి మనకి రేట్ అనేది ఎక్కువ ఉంటుందని చెప్పని అనుకుంటారు, అలా లేదండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. ఎంత రేట్ పెడుతున్నారు అక్క ఇవి?
ఇది ప్రైస్ వచ్చేసి 409 రూపాయలు రా.
So okay
set wise తీసుకోవాలి. 409 రూపాయలు. మనకి saris wear చేస్తే కూడా చూడు 8 కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ తో వర్క్ కూడా చాలా హెవీగా అనేది వస్తుంది.
okay, 6 కలర్స్. అవునవును
మనకి బయట ఎక్కడైనా సరే బ్లౌజ్ కి వర్క్ చేపియాలి అంటేనే స్టార్టింగ్ ఒక 500 అనేది ఉంటుంది.
అవును, ఎంత కంప్యూటర్ వర్క్ అయినా.
కానీ అవును, ఒక 500 అనేది స్టార్టింగే ఉంటుంది. అంత హెవీ వర్క్ తో మనకి శారీ విత్ బ్లౌజ్, మనకి శారీ ఎంత హెవీగా ఉంటుందో బ్లౌజ్ కూడా అంతే హెవీగా.
అవును,
మనకి ప్రైస్ చూసుకుంటే 409 రూపాయలమ్మా.
కేవలం 409 రూపాయలండి. మీకు శిల్పకళ అంటే 600 మించి ఖచ్చితంగా ఉండిద్ది అనమాట. మన శ్రీలక్ష్మి శారీస్ లో కేవలం అంటే కేవలం 409 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ గా కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా సెట్ కి మనకి 8 రంగులు అయితే వస్తాయి అనమాట. బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది, అలానే కేటలాగ్ పీస్ అయితే వస్తుంది. అసలు మిస్ చేసుకోవద్దు అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తోనే అసలు ఇలాంటి వాటిల్లో ఈ కంపెనీలో మనం ఎన్ని సార్లు తీసుకొచ్చినా గానీ మనల్ని అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారా.
సూపర్.
మనకి శారీ మొత్తం కూడా వచ్చేసి light and dark colour combination తో మంచి shibori స్టైల్లో అనేది వస్తది.
Okay
అలాగే బ్లౌజ్ కూడా వర్క్ చూసుకుంటే చాలా చాలా హెవీగా మనకి సెల్ఫ్ కలర్ లో ఇలా సిల్వర్ కలర్ లో సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. అది కూడా cut border తో అనేది వస్తుంది.
okay
దీంట్లో కలర్స్ చూసుకుంటే మనకి శారీస్ వచ్చేసి పేస్టల్ కలర్స్ వస్తాయండి.
బ్లౌజెస్ మాత్రం చూసుకుంటే డార్క్ కలర్ కాంబినేషన్ తో హెవీ వర్క్ తో అనేది వస్తుంది.
సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. శారీ వచ్చేసరికి మంచి ఎక్స్పెన్సివ్ గా ఉందన్నమాట శారీ అయితే మాత్రం. ఇలా టజిల్స్ కూడా చూడండి ఎంత ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది మనకి. ఇవే మనకి సినీ ఫీల్డ్ వాళ్ళు, సీరియల్స్ వాళ్ళు బాగా కట్టుకుంటున్నారు. ఇంత మంచి వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి మన శ్రీలక్ష్మిలో దొరుకుతున్నాయి అనమాట. మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. క్వాలిటీ వైజ్ చూడాలంటే మీకు బ్రాండ్ అయితే చూడాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాట్లాగ్ చూపించాక చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి మన కస్టమర్స్ కి చూపిద్దాము. చూడండి, మంచి ఫ్యాన్సీ వేర్ లుక్, మీరు కుచ్చుళ్ళు పెట్టుకున్నా సింగిల్ పొర వదిలేసినా ఎంత బాగుంటాయో చూడండి. రేట్ ఎంత పడుతుంది అక్క ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా 700 దాకా అనేది సేల్ చేస్తున్నారా.
ఓకే,
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెల్లర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 619 రూపాయలమ్మ.
కేవలం 619 రూపాయలండి. క్వాలిటీ కూడా మస్తుంది అనమాట, అసలు మిస్ చేసుకోవద్దు. చీర అంతా కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది, దానికి తగ్గట్టుగా వర్క్ బ్లౌజ్ అయితే ఉందండి. మంచి డార్క్ గ్రీన్, మెరూన్ కలర్, నెమలి పింఛం బ్లూ, బచ్చల పండు షేడ్, వైలెట్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మెరూన్ అనమాట. 6 కలర్ చార్ట్ ఉంది. కేవలం అంటే కేవలం 610 ప్రైస్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం 619 రూపాయలు మాత్రమేనండి. సెట్ వైజ్ గా ఇలా 6 కలర్స్ కంపల్సరీగా తీసుకోవాలి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మాష్మలైలో మనకి dark colour chart contrast border లో కావాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు.
ఓకే
మనం ఎప్పటికప్పుడు కూడా వీడియో అనేది కొద్దిగా లేట్ అవుతుంది కానీ షార్ట్స్ అనేది పెడుతున్నాము. షార్ట్స్ లో కూడా మనం ఎక్కువగా మాష్మలై పెడుతున్నాం. కానీ ఎన్ని డిజైన్స్ పెట్టినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారా.
ఓకే
అలాంటి మాష్మలైలో క్వాలిటీ అయితే చూసావు కదా, మనకి ఎంత బాగుంటది అంటే చాలా స్మూత్ ఉంటది, ప్లస్ లైట్ వెయిట్ లో అనేది ఉంటుంది.
ఓకే. మాష్మెల్లో మనకి ఏంటంటే తక్కువ క్వాలిటీ ఉంటుంది, మధ్యలో క్వాలిటీ ఉంటుంది, ఎక్కువ క్వాలిటీ కూడా ఉంటుందండి. మీరు చూసుకుంటే ఇప్పుడు మనం చూపించేది ఎక్కువ క్వాలిటీలో చూపిస్తున్నాము.
ఫస్ట్ క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్ లో అనేది చూపిస్తున్నాము.
అవునక్క.
మనకి డిజైన్ చూసుకుంటే ఇలాగా డిజిటల్ ఫ్లవర్ బంచెస్, ప్లస్ మనకి ఇంకోటి కూడా గమనించుకుంటే చూడండి అమ్మా, శారీ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ డిజైన్, ఎంబో డిజైన్ అనేది వస్తుంది.
Self design, emboss design. Okay అక్క.
అంతా కూడా వీవింగ్ డిజైన్ తో అనేది వస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో అనేది వస్తుంది.
Okay okay okay.
అసలు క్వాలిటీ అయితే చూసారు కదా, ఫుల్ లైట్ వెయిట్, అలాగే చాలా స్మూత్ గా ఉంటుంది.
Light weight. Okay,
border కూడా చూసుకుంటే మనకి మంచి మ్యాంగో ప్యాటర్న్ తో చక్కగా మంచి షైనింగ్ తో అనేది వస్తుంది.
బాగుంది. మీరు ఇక్కడ చూడండి, కలర్ కాంబినేషన్ మీద మ్యాంగో డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. అసలు మీకు ప్రతి దానికి కూడా బార్డర్ అనేది కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. మీకు పళ్ళు మీద వచ్చేసరికి మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. చాలా కంపెనీలో చూపిస్తున్నాము, హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. కలర్స్ మాత్రం మీకు కంపల్సరీగా 8 కలర్స్ అయితే ఉంటాయన్నమాట. మీకు ఈచ్ వన్ శారీ అనేది ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే మనకి క్యాటలాగులు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మనకి ఇలా నీట్ గా ఉంటే చక్కగా వాళ్ళ సేలింగ్ కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి మనం చీర అనేది ఓపెన్ చేయట్లేదు. దీని క్యాటలాగ్ చూసారు కదా, మీకు చీర కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందని చెప్పేసి. ప్యూర్ క్వాలిటీ అండి. మ్యాష్ మెలాన్ లో తక్కువ రేట్ అని మధ్యలో రేట్ అని చూసి మీరు మోసపోవద్దు. ఎక్కువ రేట్ లో ఉన్న మంచి సెల్ఫ్ వీవింగ్ తో క్వాలిటీగా ఇస్తున్నాము. ఎంత రేట్ పెడుతున్నావు అక్క ఇది వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ లో ఎక్కడన్నా గమనించండి అమ్మా, 600 ప్లస్ అనేది ఉంటుంది ఇంత హెవీ క్వాలిటీ అంటే.
ఓకే
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెల్లర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం 529 రూపాయలు రా. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి.
ఓకే.
కన్ఫర్మ్ గా మార్కెట్ లో ఎక్కడ చూసినా సరే ఈ క్వాలిటీ మాత్రం 600 అనేది పక్కాగా అమ్ముతున్నారు.
అవును, క్వాలిటీ చాలా బాగుంది.
కానీ మనం ఏంటంటే మన రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ ఉండాలి, వాళ్ళకి ఫాస్ట్ మూవింగ్ ఉండాలి, నో రిమార్క్ తో అమ్మాలి అనే ఉద్దేశంతోనే ఇలాంటి మంచి ఐటమ్ కూడా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము.
అవును అవునవును, సూపర్, అసలు చాలా బాగుంది.
రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఐటమ్. ఐటమ్ ఎంత హెవీగా ఉంటుందో మనకి శారీ లెంత్ కూడా పర్ఫెక్ట్ గా 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఓకే అక్క. అవును. ఓకే
అలాగే డిజైన్ కూడా ఎప్పటికప్పుడు కూడా మనం ఇచ్చే డిజైన్స్ ఒకసారి వచ్చినాయి మళ్ళీ రావు.
ఓకే.
దయచేసి పాత డిజైన్స్ ఏం అడగొద్దు. ఈ రోజు వీడియోలో ఈ రోజే మనకి వన్ డేలోనే ఐటమ్ అంతా అయిపోతుంది.
ఈ రోజు వీడియోలు ఈ రోజే అయిపోతుంది.
మళ్ళీ నెక్స్ట్ కావాలి అనుకుంటే కొత్త డిజైన్స్ అనేవి రెగ్యులర్ గా వస్తూనే ఉంటాయి.
కొత్త డిజైన్స్.
ఈ డిజైన్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి.
ఓకే ఓకే
ఎందుకంటే మనకి మాష్మలైలో డిజిటల్ డిజైన్ తో ఇంతవరకు ఎప్పుడు కూడా రాలేదు. ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి సారీస్ లో మన రీసేలర్స్ ఏంటంటే కొంచెం మాకు పెట్టుబడి బేరాలు ఉన్నాయి, అలాగే కొంచెం పెళ్లిళ్ళకని వాటికని వీటికని ఫంక్షన్స్ కి మాకు కొంచెం రిచ్ గా ఉండాలి, ప్రైస్ కూడా చూసుకుంటే 600 బిలో ఉండాలి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు.
ఓకే. ఓకే.
అందుకని ఇంత స్పెషల్ ఐటమ్ 529 రూపాయలకి అనేది తీసుకొచ్చేసాం.
బయట అమ్మే రేటు కన్నా మీకు చక్కగా ఇంటి దగ్గర లాభం అనేది వచ్చిద్దండి. మీరు 530కి తీసుకెళ్తే దాని మీద ఒక 50 కానీ 60 కానీ ఇంటి దగ్గర సేల్ చేసుకుంటే బయట అమ్మే రేటుకే మీకు ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు అనమాట. కేవలం అంటే కేవలం 529 రూపాయలు మాత్రమే. చేయటం అక్క.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మాష్మలైలోనే మంచి బ్రాండెడ్ ఐటమ్ లో ఇంతకు ముందు ఎప్పుడు కూడా రానటువంటి చాలా చాలా కొత్త డిజైన్ రా. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చూడు, శారీ మొత్తం కూడా ఇలాగా మనకి చక్కగా థ్రెడ్ వీవింగ్ తో ఎంబో డిజైన్ వస్తుంది.
Self.
అలాగే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో పికాక్ డిజైన్ తో అనేది వస్తుంది. బార్డర్ కూడా చూసుకుంటే మ్యాంగో ప్యాటర్న్ తో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్, అది కూడా పట్టు బార్డర్ తో చాలా హెవీ గ్లేజింగ్ తో అనేది వస్తుందిరా.
Okay okay. సో క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు వచ్చేసరికి డిజైన్ కూడా చూడండి, పైన అంతా కూడా మంచిగా హ్యాండ్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. కింద బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. దీని క్యాట్లాగ్ పిక్ చూస్తే మీకు అర్థమైద్ది చీర కట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి. పళ్ళు కూడా రిచ్ లుకింగ్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ అయితే మాత్రం మనకి పోచంపల్లి బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఈ క్వాలిటీ గానీ ఈ బ్రాండ్ గానీ మీకు బ్రాండ్ బట్టే క్వాలిటీ ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోకండి. ఎన్ని కలర్స్ వచ్చాయి వీటిల్లో?
దీంట్లో మొత్తం 8 కలర్స్ వస్తాయమ్మా.
ఓకే.
8 కలర్స్ కూడా మనకి మంచి డార్క్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది. మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ కలర్ లోనే చక్కగా మనకి డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి బ్లౌజ్ మాత్రం చాలా చాలా స్పెషల్ గా అనేది వచ్చేసింది.
అవును, బ్లౌజ్ స్పెషల్గా ఉంది.
మనకి చక్కగా ఇలాగా పోచంపల్లి బ్లౌజ్ రా. బ్లౌజ్ ఎక్కడన్నా బయట కొనాలి అంటే మనకి మీటర్ అనేది 300 నుంచి 350, 400 దాకా ఉంటది.
అవునక్క. ఉంటది. అవును.
అంత హెవీ క్వాలిటీలో అంత మంచి డిజైన్ తో అనేది మనకి ఇక్కత్ బ్లౌజ్ అనేది వచ్చేసింది.
ఓకే.
పోచంపల్లి ఇక్కత్ బ్లౌజ్. మనకి పళ్ళు కూడా చూసుకుంటే హెవీగా రిచ్ పళ్ళు అనేది వచ్చేసింది.
హెవీగా ఇక్కడ ఫోటో చూడండి, మీకు ఇంకా క్లారిటీ కనిపిస్తుంది. పళ్ళు కూడా మనకి పెద్ద పళ్ళు వచ్చేసరికి హెవీ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఎంత రేట్ పెడుతున్నావు అక్క ఇది ఇప్పుడు?
ఇది కూడా ప్రైస్ వచ్చేసి మనకి 529 రూపాయలు రా.
ఇది కూడా మనకి కేవలం 529 రూపాయలండి. క్యాటలాగ్ ఐటమ్, కొత్తగా వచ్చిన క్యాటలాగ్స్ అనమాట. మీకు కొత్త కొత్త క్యాటలాగ్స్ కావాలంటే శ్రీలక్ష్మి శారీస్కి అయితే వచ్చేయండి. గ్రూప్ కూడా ఉంటుంది, గ్రూప్ లో జాయిన్ అవ్వండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 3.
ఐటమ్.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ లో ఈ ఐటమ్ అయితే మాత్రం మనం ఇంతకు ముందు కూడా ఇలాంటి ఐటమ్ అనేది తీసుకొచ్చామురా. ఆ రోజు అందరికి ఇవ్వలేకపోయాం, చాలా మంది అడుగుతున్నారు, అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ అనేది చేసేసాము.
ఓకే ఓకే అక్క.
మనకి చూసుకుంటే ఏంటంటే శారీ మొత్తం కూడా మనకి విస్కోస్ వస్తుంది, అలాగే గోల్డ్ స్టోన్ వస్తుంది. ఇదంతా కూడా చూసుకుంటే మనకి సిరోస్కి స్టోన్ సిల్వర్ లో కాకుండా గోల్డ్ లో అనేది వస్తుందిరా.
ఓకే అక్క.
పళ్ళుకి టజల్స్ కూడా చూసుకుంటే చూడు చాలా చాలా స్పెషల్ గా అనేది వస్తుంది. ప్లస్ బ్లౌజ్ అయితే మాత్రం చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్, అలాగే హెవీ వర్క్ తో అనేది వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది.
హెవీ వర్క్ బాగా కనిపిస్తుందండి మనకి. శారీ ఎంత లైట్ వెయిట్ లో ఉందో మీకే అర్థమవుతుంది. శారీ తిప్పుతుంటే దాని మీద మంచి గోల్డ్ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. దానికి తగ్గట్టుగానే మనకి వర్క్ వచ్చేసరికి మంచి సీక్వెన్స్ బీస్ తో వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది అక్క. అనికా డిజిటల్స్ అనమాట. మనకి క్వాలిటీ కూడా మస్తుందండి. బ్లౌజ్ కూడా ఎంత రేట్ పడుతుంది ఇది ఇప్పుడు వచ్చేసరికి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్ మొత్తం కూడా 600 650 దాకా అనేది సేల్ చేస్తున్నారు.
ఓకే
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఏంటంటే మన రీసేలర్స్ కి మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఎప్పుడు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ కి ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మనం ఇచ్చే ప్రైస్ మాత్రం 509 రూపాయలు రా.
ఓకే కేవలం 509 రూపాయలండి మనకి. అది కూడా శిల్పకళలో ఇస్తున్నాము. ఈ బ్రాండ్ ఉంటే మాత్రం రేటు కూడా పెచ్చే ఉంటుందన్నమాట. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో కేవలం అంటే కేవలం 509 రూపాయలు మాత్రమే అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు. కట్టుకుంటే చీర ఎంత బాగుందో చూడండి. చక్కగా సింగిల్ పొర పెట్టుకున్న బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చి, సో క్యాటలాగ్ వచ్చేసరికి మనకి 8 రంగులు అయితే వచ్చాయండి. 8 లాంగ్ లుకింగ్ గా చూసేయండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మాష్మలైలోనే మనం ఇంతకు ముందు చూపించింది డార్క్ కలర్స్, అలాగే కాంట్రాస్ట్ బోర్డర్స్.
ఓకే
ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి మాష్మలైలోనే ఇవన్నీ కూడా ఏంటంటే ఐస్ క్రీమ్ కలర్ చార్ట్.
అవునక్క, మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే వచ్చాయండి మనకి. జీరా మనకి ఫ్యాన్సీ శారీ అనమాట. అసలు మీరు కింద చూడండి, జీరా అనగానే మనకి బార్డర్ వచ్చేసరికి ఎంత మంచి జెరీ వీవింగ్ వచ్చిందో. ఇది వచ్చేసరికి మీకు అచ్చం గోల్డ్ పట్టు వీవింగ్ లాగైతే ఉంటుందన్నమాట. ఇంత బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీకి ఇంత మంచి జెరీ వర్క్ అనేది చాలా హైలైట్ గా ఉంటుందండి. దీంట్లో మీరు రంగులు కనుక చూసుకుంటే 8 కలర్స్ అయితే వచ్చాయి. 8 కలర్స్ కూడా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మీరు ఇళ్ల దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఒక కలర్ పోయిద్ది, ఒక కలర్ పోదు అని ఏం లేదనమాట. ప్రతి కలర్ కూడా కంపల్సరీగా సేల్ అయిపోయే కలర్స్, చాలా డెస్టినీ కలర్స్ అండి. ఈ శారీ మీ ఓవరాల్ అసలు ఉండనే ఉండదు మీ షెల్ఫ్ లో. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ శారీస్ అనేది కొన్ని కొన్ని క్యాటలాగ్స్ లోనే వస్తాయి, అప్పుడప్పుడే వస్తాయి. రేట్ ఎంత పడుతుంది అవుతా నాకు ఇది వచ్చేసరికి?
ఇవి వచ్చేసి మనకి బయట మార్కెట్ లో దగ్గర దగ్గర 700 దాకా సేల్ చేస్తున్నారు.
భలే ఉందండి. ఓకే,
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలమ్మా.
కేవలం 549 రూపాయలండి. F4U లో వస్తుంది. అది కూడా మీ అందరికీ తెలుసు. మన శ్రీలక్ష్మి శారీస్ నుంచి F4U catalogues కొన్ని వందల బేళ్ళు అయితే అమ్మిన శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. ఎందుకంటే దీని క్వాలిటీ కానీ దీని బ్రాండ్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. రేట్ వచ్చేసరికి కేవలం
549 రూపాయలు.
ఓకే అక్క. నెక్స్ట్ ఐటమా?
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా స్పెషల్ కలెక్షన్. చాలా మంది కూడా మనల్ని డిజిటల్ జార్జెట్ అడుగుతున్నారు. డిజిటల్ జార్జెట్ లోనే మనం వైట్ కాంబినేషన్ అలాగే మనకి షైనింగ్ తోనే తీసుకొచ్చేసామమ్మా. ఇది వచ్చేసి మనకి డిజిటల్ జార్జెట్.
ఓకే అక్క.
డిజిటల్ జార్జెట్ లోనే క్లాత్ అనేది చూడు, మనకి మంచి షైనింగ్ తో అనేది ఉంటుంది. చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే
చాలా మంది ఫేవరెట్ కలర్ వైట్. అలాంటి వైట్ మీద మనకి ఇలాగా డిజిటల్ ఫ్లవర్ బంచెస్. మనకి ఇవి వచ్చేసి సెట్ కి 7 వస్తాయిరా.
ఓకే
7 7 కలర్స్, 7 డిజైన్స్ అనేది వస్తుంది.
ఓకే, మనకి బార్డర్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. దీని కలర్ కాంబినేషన్ తెలియాలంటే బార్డర్ లో చూసుకోండి. దీనికి వచ్చేసరికి ఏమో మంచి స్కై బ్లూ వచ్చింది. అలానే మనకి దీనికి ఎల్లో కలర్, అలానే మనకి రాయల్ బ్లూ కాంబినేషన్, అండ్ మనకి వచ్చేసరికి purple colour, pink, grey colour and green colour అనమాట. ఎంత పడుతుంది అక్క శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ లో ఈ బ్రాండ్ లో ఈ ఐటమ్ వచ్చేసి 550 రూపాయలు అనేది అమ్ముతున్నారా.
వా, మంచి కలర్ఫుల్ గా ఉంది.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం 499 రూపాయలు రా.
బా సూపర్ ప్రైస్ అక్క. కేవలం 499 రూపీస్ కి ఇంత మంచి క్వాలిటీలో ఉన్న శారీ అయితే వస్తుందండి. ఇది గనక మీరు కట్టుకొని చక్కగా ఆఫీస్ గానీ ఎక్కడికైనా వెళ్తే మాత్రం బ్యూటిఫుల్ గా ఉందంటారు. ఇంత మంచి క్లాసీ ప్యాటర్న్ 499 కి అయితే రాదు. మీరు ఇళ్ల దగ్గర కూడా 600 సేల్ చేయొచ్చండి క్వాలిటీ వైజ్ గా. జస్ట్ మీకు 499 రూపీస్ మాత్రమే. 7 colour chart.